కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
కృష్ణ పరమాత్మకు అసలు సారథ్యం చేయవలసిన అవసరం ఏమిటి? ఆయన సారథ్యం నేర్చుకున్నాడు, రథాన్ని తోలడం. అదే కాలంలో శల్యుడు కూడా నేర్చుకున్నాడు. కృష్ణుడు ఎంత బాగా రథం తోలుతాడో శల్యుడు అంత బాగా రథం తోలుతాడు. నిజానికి శల్యుడు పాండవులకు మేనమామ, నకుల సహదేవులకి మేనమామ అవుతాడు. వాళ్ళకి సహాయం చేద్దామని బయలుదేరుస్తున్నాడు. ఆయనకు బలహీనత ఉంది, పొగిడితే లొంగిపోతాడు. ఆ పొగడ్తలకి లొంగిపోయే అలవాటు ఉంది దుర్యోధనుడు. ఆయన్ని లొంగ తీసుకున్నాడు, అటువైపు వెళ్ళిపోయాడు. కర్ణుడికి సారథ్యం చేశాడు. నీకెందుకు ఉపకారం చేస్తానని ధర్మరాజు గారికి మాట ఇచ్చాడు. అందుకని కర్ణుడికి సారథ్యం చేస్తూ కర్ణుడిని నింద చేస్తూ ఉండేవాడు. అంటే ఆ